ఏ ఊరు తాత?
హలో హలో నెమరగంలా సారు, నెమరగంలా
ఆ. ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ జిల్లా?
జిల్లా యాదాద్రి భువనగిరి, మండలేమో బీబీ నగర్.
భువనగిరి. ఆ.
తహసీల్దార్ ఇంతవరకు పాస్బుక్ ఇస్తలేడు, మాకు సతాయిస్తున్నాడు.
ఉమ్.
కొడుకులకు మాకు పంచాయతీ పెట్టిండు, ఇక రాపో అగ రాపో అని సతాయిస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు ఆ ఏడెనిమిది సంవత్సరాలు ఇప్పుడు తింపబట్టి నాకు పాత పాస్బుక్లు ఉన్నాయి, ఇంత అమ్మాలంటే లేదు, దాని రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏమీ లేదు.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఇక దింపుతా ఉన్నాడు దింపుతా ఉన్నాడు. ఇంతవరకు తింపి తింపి ఒక తహసీల్దార్ బదిలీ అయిపోయాడు, అశోక్ రెడ్డి ఆయన పేరు.
ఆ. ఆ.
ఇప్పుడు కొత్త ఆయన వచ్చిండు శ్రీధర్, ఈయన ఇస్తలేడు, ఆయన జిఎస్ఎంలో ఎక్కడ పోయిండట ఆయన.
ఉమ్. ఉమ్.
మరి ఇప్పుడు ఎట్లా చేయమంటారు దాన్ని? ఇప్పుడు ఒక లెటర్ అయితే బాగుండే.
ఉమ్.
మరి ఇక మీ ఇది అందులోకి వస్తుంది వాళ్ళకు అయితే పర్వాలేదు.
ఆ, వస్తుంది. ఉమ్.
అయితే ఇప్పుడు నన్ను ఎందుకు సతాయిస్తున్నారు తొమ్మిది పది సంవత్సరాల కోడే, అందుకే బాధపడుతున్నారు సారు.
ఉమ్.
జర వచ్చేటట్టు మార్గం చేయాలి.
ఉమ్. ఉమ్.
ఈ నా కాలు
ఏడో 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 వస్తుంది.
కాలు ఇరిగింది రెండు సార్లు కొడుకులు కొడితే, ఆస్తి వంచిమని
ఉమ్. ఓకే. ఉమ్.
బాధ పెడుతున్నారు మొత్తం. ఇక తిండి పెడతలేరు,
ఉమ్.
ఆస్తి మాత్రం పంచి
ఉమ్. ఇప్పుడు ఎందుకు సీతక్కని అడుగుతావు?
ఆమె తోటి లెటర్ అని తీసుకుపోదామని తహసీల్దార్కు.
ఆ. కలిసిందా మరి సీతక్క?
లే పోయిండ్రట, నేను వీడికి రాకముందు వెళ్ళిపోయారట ఇంతవరకు.
ఆ. ఉమ్.
ఇక డిప్యూటీ సీఎం అన్నా ఆయన ఇద్దట్లో కలుద్దామని కలుద్దామని వచ్చిన, ఇక వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారట.
ఉమ్.
ఇంకా అసెంబ్లీ ఎన్ని రోజులు ఉందో సార్, అసెంబ్లీ అయిన తర్వాత కలుస్తారు అంటున్నారు.
ఆ.
మరి అది ఎట్లా చేయాలి? ఇప్పుడు ఆయనకు బాగా కూట కావాలి, ఎట్లా తహసీల్దార్కు ఎందుకు ఇస్తారు, గట్టిగా అడిగేటోళ్ళు కావాలి.
ఉమ్. ఉమ్.
అడిగి నాకు పాస్బుక్లు ఇత్తడు కావాలి. పింఛన్ గురించి కూడా దరఖాస్తు పెట్టినా, పింఛన్ గురించి అడిగితే కూడా వస్తుంది వస్తుంది అంటున్నారు. ఎప్పుడు వస్తుందో సంగతి, పింఛన్ లేదు
ఉమ్. ఏ రేవంత్ రెడ్డికి వెళ్తే పింఛన్ వస్తే పెంచుతామన్నారు కదా పింఛన్ కూడా.
అని నాకు ఇంతవరకు లేదు, ఏ వాళ్ళు ఇస్తలేరు.
ఆ.
ఇప్పుడు పోయి అడిగిన అడిగితే వస్తుంది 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 అంటారు, కానీ ఎన్నడు వస్తుందో తెలియదు.
ఉమ్.
నాకు పింఛన్ లేదు, ఆ పాస్బుక్లు ఇస్తలేరు, భోజనానికి తక్లీఫ్ ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఇక మరి అంత ఇబ్బంది ఉన్న పెద్ద మనిషి నేను, డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న నేను
ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నది తాత?
నేను కాంగ్రెసే మొదటి నుంచి.
ఆ.
నాకు రోసియాతో దిగిన ఫోటో, ఉత్తమ్ కుమార్ రెడ్డితో దిగిన ఫోటోలు ఉన్నాయి అట్నే.
ఆ. ఉమ్. ఉమ్.
మరి నేను ఆ పార్టీ మనిషికి నాకు ఇబ్బంది అయితే మరి ఇక వేరే మనిషికి వేరే పార్టీకి ఎట్లా అవుతుందని ఇక నేను తిరుగుతున్నా.
ఉమ్.
మరి ఎట్లా చేయాలి ఏం సంగతి అనేది.
ఉమ్.
మరి ఇంత ఇబ్బంది తలుగుతుంటే వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు, ఇస్తలేరు.
ఉమ్.
మొన్న ఆయనతోటి కూడా ఫోన్ చేయించిన, మా కాంగ్రెస్ పార్టీ
ఉమ్. నువ్వు కాంగ్రెస్ పార్టీ కదా, వెంకటరెడ్డి ఉన్నాడు కదా, మంత్రి వెంకటరెడ్డి కలవాలి ఎప్పుడు?
ఈయన దగ్గర పోయినా, మా ఎమ్మెల్యే ఉన్నాడు కదా భువనగిరి ఎమ్మెల్యే, ఆయనతో ఫోన్ చేయించిన, ఇస్తున్నారు ఇస్తున్నారు అంటాడు కానీ ఆయన వచ్చే తెలియదు.
ఆ. ఆ. ఉమ్.
మళ్ళీ ఆయన కోమిరెడ్డి వెంకరెడ్డి పిఏతో కూడా చేయించిన, ఇస్తున్నా ఇస్తున్నా అంటాడు.
ఆ.
ఆడ పోయి చూస్తే లెటరే లేదు ఏం లేదు.
అంటే మంత్రి కోమటిరెడ్డి పి చెప్పినా కూడా పనులు అవుతలేవా?
ఆయన కూడా చెప్పిండు మా ఎమ్మెల్యే, ఇస్తున్నా ఇస్తున్నా అంటాడు, నువ్వు ఇస్తాడు అంటాడు.
ఆ. ఆ. ఆ.
ఇక నేను మళ్ళీ ఆయన కూడా పోయి కలిసి ఇస్తలేడు సారా అంటే మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఏం సంగతో ఇప్పుడు అది ఆసామి జరుగుతుందట, అది ఎప్పటిదాకా ఉందో ఏం సంగతో తెలియదు.
ఆ.
ఇక మరి ఇది ఎట్లా చేయాలి ఏం సంగతు, ఇబ్బంది పెడుతున్నారు. కాళ్ళు ఇరిగి రెండు సార్లు
ఉమ్.
కొడుకులు కొడుతున్నారు,
ఉమ్.
నాకు ఇయ్యి నాకు ఆస్తి, భోజనం పెడితే ఎవరు లేరు.
ఉమ్.
మరి అందుకే
మరి పోలీస్ స్టేషన్కి ఎప్పుడన్నా పోయి కంప్లైంట్ ఇచ్చినావా?
ఈ ఇచ్చిన అన్ని ఇచ్చిన పోలీసులు కట్టుకుంటారు కట్టుకుంటారు, ఏం పని అవుతలేదు.
ఆ? పట్టించుకుంటలేరా?
పట్టించుకుంటారు, ఆ ఎంఆర్ఓ పట్టించుకుంటలేడు, ఆ పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు. నాకు మూడేళ్ళ దాకా మంచం మీదనే వండుకున్నా, నడవక నిజ నిన్ను అలా తిరుగుతున్నా.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీ దాంట్లో మళ్ళా మీ మంత్రి నీకు తెలుసు అంటున్నావు, ఆ పని అయితలేదా మరి ఆయనతోటి?
మరి అది అందరి దగ్గరికి వాళ్ళ దగ్గరికి అందరి దగ్గరికి పోయినా, క్వార్టర్స్కి పోయినా, ఆడికి పోయినా, అది ఆయనతోటి ఒక్కసారి కలిస్తే పిఏతోటి ఫోన్ చేయించిండు.
ఆ.
ఇక డైరెక్ట్ అయితే ఎంఆర్ఓనే అది మన ఎమ్మెల్యేనే చేసిండు, ఇస్తున్నా ఇస్తున్నా అన్నాడు అట.
ఉమ్. ఉమ్.
ఇక నేను పోయి ఆడ ఫైల్ తీస్తే మొత్తం
ఎందుకు ఎమ్మెల్యే చెప్తే పని కాకుండా ఉంటుందా మరి?
ఏమో ఇక అది ఏం గోల్మాలో తెలియదు. మొన్న ఫైల్ తీసిన అన్ని రికార్డు తీసిన నా పేరే వస్తుంది.
ఆ, ఆ, ఆ,
మరి అది నాకు పాస్బుక్ మార్గం కావాలిగా, పాస్బుక్ నెంబర్ ఎంత, ఎన్నడు లెటర్ పంపినావు, ఆర్డీఓ పంపినా, కలెక్టర్ పంపినా అంటున్నాడు.
ఆ, ఆ.
ఆడు ఏడు వేసింది అన్నీ ఉన్నది.
ఉమ్.
మరి ఇంకా ఎన్ని రోజులు నడవాలి? నేను ఇంత ఏజ్ డెబ్బై సంవత్సరాలు ఉన్నా నేను, మరి ఎన్ని రోజులు
ఉమ్. రైతు రుణమాఫీ అయిందా నీది?
ఏమో ఇక అది తెలియలేదు. పాస్బుక్ ఉంటేనే వస్తుందట, అది పాస్బుక్కే లేదు.
ఆహా. ఉమ్. ఎందుకు పాస్బుక్ ఎందుకు తీసుకోలే మరి?
పాస్బుక్ మా కొడుకులు పైసలు పెట్టి రానిస్తలేరు నాకు. పాత పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్ నడతలేడక ఇప్పుడు కొత్త ఉంటేనే ఇస్తా అంటుండు.
ఆ, ఆ. ఉమ్.
కొత్తదేమో వాయిదాలు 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 అని ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి సతాయిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఏం లేదు, ఏడెనిమిది అన్నీ ఉన్నది. ఇక ఇప్పుడు నేను ఇట్లా చచ్చిపోతున్నా అది ఎవరు తింటారు?
అప్లికేషన్ ఎవరికి ఇచ్చారు మీది?
అప్లికేషన్ మాకు ఇచ్చిన ఇక్కడ కూడా ఇచ్చిన ఫస్ట్ కాంగ్రెస్ రాగానే, అది ఇంతవరకు ఏమీ లేదు.
ఆ, ఓకే.
పింఛను కూడా ఇచ్చిన,
ఎ- ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
లక్ష లక్ష తొంభై మాటలు వచ్చినా ఎవరు ఆయన లేడు ఈయన లేడు అంటారు. మస్తుగా వచ్చిన ఇడికి బట్టి విక్రమ భర్తున్నాడు కూడా వచ్చిన.
ఆ,
వస్తే ఆ మందిర కలుస్తాకు నాకు వీలు వల్లేదు, ఇక వెళ్ళిపోయినా.
ఉమ్,
వాళ్ళ జర పురుసత్తున్నప్పుడు వస్తాను వచ్చిన. ఇది నాలుగైదు సార్లు వచ్చిన, పింఛను కూడా దరఖాస్తు ఇక్కడనే ఇచ్చిన, పాస్బుక్లో కూడా ఇచ్చి ఇక్కడనే ఇచ్చిన, ఇంతవరకు ఏం లేదు.
ఉమ్, ఉమ్. కాదు తాత, నువ్వు కాంగ్రెస్లో పనిచేసినావు ఎప్పటి నుంచో.
పని చేసిన నాకు స్టేట్లో పదవి ఉండే,
ఆ, పదవి స్టేట్లో పదవి ఉండి నీకే పనులే కాకపోతే సామాన్లకి ఏమైతే మరి?
నాకు కాకపోతే ఎట్లయితే నేను అదే అంటున్నా, నేను పాత మనిషిని,
ఉమ్,
ఇన్ని సంవత్సరాల కోలే నేను కట్టుబడి ఉండి ఓటు వేసిన మొన్న కూడా.
ఉమ్,
ఏ ఆ పనులు అయితే ఏం పనులు అయితే అనుకుంటే పనులు లేవు ఏం లేవు, సతాయిస్తున్నారు. నాకు చేతకాక అది ఎక్కడ దిగుతోటి పెద్ద ఇబ్బంది అవుతున్నది.
ఉమ్. ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం చూసినావు కదా నువ్వైతే, ఇందిరమ్మ రాజ్యం కూడా గిట్లనే ఉండేనా మరి?
లేదు అట్లా మాట ఉంటే మాట మీద ఉండే.
ఉమ్,
ఇప్పుడేమో ఇక అంతా అప్పటి మాట లేదు, అప్పటి లెక్క లేదు.
ఉమ్, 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 ఉమ్,
రోషేతో దిగిన ఫోటో, ఉత్తమ్ కుమార్ రెడ్డితో దిగిన ఫోటోలు అట్నే ఉన్నాయి. ఇక ఆయనను ఒకసారి కలుద్దామని చూస్తే ఇప్పుడు అసెంబ్లీ ఉందట ఉత్తమ్ కుమార్ రెడ్డిని.
ఉమ్,
రోషి అయితే చచ్చిపోయిండు.
ఉమ్,
మరి ఈయనకు ఆ రెవెన్యూకి సంబంధించింది ఆయనను కలవమని అంటున్నారు. ఆయన ఏడ దొరుకుతాడో ఏం సంగతో, రెవెన్యూ మినిస్టర్ ఆయనకు ఒకసారి కలుద్దాం అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఆయన ఎక్కడ ఉంటాడో ఏం సంగతో తెలియదు.
ఉమ్,
క్వార్టర్స్కి పోయిన ఆడికి
ఉమ్. మరి ఇందిరమ్మ రాజ్యం తెచ్చినా అన్నాడు కదా రేవంత్ రెడ్డి, మరి ఇందిరమ్మ రాజ్యం తెచ్చినప్పుడు నీకు ఇంత అవస్థలు ఎందుకు పెడతారు మరి?
పెడుతున్నారు, ఏం చేయాలి మరి ఇప్పుడు? ఎందుకు పెడుతున్నారు మరి? ఇంకేం రోజులు పెడతారు? నేను స్వచ్ఛతందుకు దగ్గర పెడుతున్నారు. దయచేసి నాకు పేపర్ స్టేట్మెంటు వద్దట్టు చూడు, వద్దు పేపర్, ఏ పేపర్ వస్తా
ఉమ్, ఉమ్,
పేపరా ఎన్ని వస్తుంది నేను తీసుకుంటా పేపర్.
ఉమ్. ఇప్పుడు లోపలికి పోదు. సరే తాత నేను చెప్తా కానీ, ఇప్పుడు నువ్వు లోపలికి పోయినప్పుడు మంచిగా రిసీవ్ చేసుకున్నారు అంటే మంచిగా పట్టించుకున్నారా అని?
ఎప్పుడు
లోపలికి పోయినావు కదా అప్లికేషన్ ఇవ్వడానికి.
ఇప్పుడు ఇయ్యలే, ఇంతవరకు ఇచ్చిన పింఛన్ గురించి అడిగితే వస్తుంది వస్తుంది అంటారు, కానీ ఎన్నడూ వచ్చేది తెలియదు.
ఆ, ఉమ్.
అది అక్కడ ఉంది కదా, అది
ఎందుకు తాత నువ్వు కాంగ్రెస్ అయినా కాంగ్రెస్ ప్రభుత్వం మీద నీకు నమ్మకం లేదా?
నమ్మకం ఉంది. కానీ ఇప్పుడు నాకు ఇబ్బంది ఉంది ఆ భోజనానికి.
ఆ,
రైతు బంధు లేదు, రైతు భూమి లేదు, రెండు లక్షలు మాఫీ లేదు.
ఉమ్,
ఆ వ్యవసాయం చేయనిస్తలేరు నన్ను కొడుకులు.
ఉమ్, ఉమ్,
ఇక రిక పాత రికార్ట్ అంతా నా పేరు ఉన్నది.
ఉమ్,
నాకు స్టేట్లో పదవి ఉండే కానీ ఇప్పుడు మూడేళ్ళు నేను మంచం మీద పండుకునే వరకు అంత మర్చిపోయినట్టు అయిపోయినా.
ఉమ్,
ఇక నడస్తానికి ఇబ్బంది అవుతుంది, తిండికి ఇబ్బంది అవుతుంది, కొడుకులేమో ఇట్లా చేస్తున్నారు మొత్తం.
ఉమ్, ఉమ్,
ఇక మరి ఎట్లా చేయాలి ఏం సంగతి? మాదైతే నెమరముల గ్రామం, బీబీనగర్ మండలం, యాదాద్రి జిల్లా, భువనగిరి. నా పేరు సంకూరి యాదగిరి.
ఉమ్.